హాయ్, హలో, నమస్తే, welcome to Kotha Muchata. నేను మీ హాసన్. నేనెవరు ఏంటి అన్న వివరాలు అయితే ఆల్రెడీ కొద్ది రోజుల క్రితం ఓ వీడియోలో చేశాను. అయితే ఆ వీడియోలో చాలామంది కెమెరా క్వాలిటీ బాగలేదు భయ్యా అనేసి చాలామంది కామెంట్ల రూపంలో తెలియజేశారు, ఫీడ్బ్యాక్ని ఇచ్చారు. అందువల్లే ఆ రోజు నుంచి ఫేస్ క్యామ్ వీడియోలను చేయడం ఆపేశాను, స్లైడ్ షోల ద్వారానే మీ ముందుకు వచ్చేసాను. అయితే కొత్తగా నేను ఒక మంచి క్వాలిటీ ఉన్న ఫోన్ అయితే కొన్నాను, కెమెరా క్వాలిటీ ఉన్న ఫోన్ అయితే కొన్నాను. అందువల్ల ఈ రోజు నుంచి ఫేస్ క్యామ్ వీడియోలను అడపాదడపా చేస్తుంటాను. కానీ ప్రతిరోజు మాత్రం స్లైడ్ షోల వీడియో రూపంలో మేము ముందుకైతే వస్తాను. సో ఈ రోజు మన టాపిక్ ఏంటయ్యా అంటే కుమారి ఆంటీ గారి వ్యవహారం. సార్ మీకు దండం పెడతాను, మా వ్యాపారాన్ని మమ్మల్ని చేసుకునివ్వండి, మా మానం మమ్మల్ని వదిలేయండి, ప్లీజ్ మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇది కుమారి ఆంటీ గారు చేస్తున్న రిక్వెస్ట్. ఆమె ఇలాంటి రిక్వెస్ట్ చేయటం వెనుక కారణం ఏమిటి? ఆమె ఈరోజు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి కారణం ఎవరు? ఆమె ఇబ్బంది పడడానికి కారణం ఎవరు? నడి రోడ్డున పడి మీడియా ముందుకు వచ్చి రిక్వెస్ట్ చేస్తూ పదే పదే వేడుకుంటూ దండం పెట్టడానికి కారణం ఎవరు అని ఆరాధిస్తే ఒకే ఒక్కరు కారణమని తెలుస్తుంది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. మీడియా, అలాగే యూట్యూబ్ ఛానల్. ఒక యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్న వ్యక్తిగా నేను ఆ మాట అనకూడదు, కానీ ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ వల్ల అలాగే మీడియా వల్ల ఆమె ఈరోజు ఈ పరిస్థితిని ఎదుర్కొంటుంది. సో మీడియా అంటే పెద్ద పెద్ద మీడియా సంస్థలు కూడా ప్రతిసారి అక్కడికి వెళ్ళాయి. అసలుకి వాళ్ళకి ఏమీ టాపిక్ దొరికినట్టు ఏపీలోను తెలంగాణలోను ఇన్ని ఇష్యూస్ ఉన్నా కానీ అవేమీ మాట్లాడకుండా వాటి గురించి పట్టించుకోకుండా కుమారి ఆంటీ అంటూ అక్కడ వెళ్ళటం, ఏమేమి వంటలు ఉన్నాయి, నాన్ వెజ్ ఎంత, లివర్ ఉందా, మటన్ లివర్ ఉందా, చికెన్ లివర్ ఉందా, అలా ప్రతి ఒక్కటి కూడా అడుగుతూ రేట్ ఎంత అని అడుగుతూ ఇలా ప్రతిసారి ఏదో ఒక పెంట పెడుతూ ఆమెని విసిగిస్తూ పోయాయి. సో ప్రధాన మీడియాయే కాదు, చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళు, పేరు మోసిన యూట్యూబ్ ఛానళ్ళు, ప్రతి ఒక్క YouTube channel 1 million, 2 million, 10 million ఉన్న యూట్యూబ్ ఛానల్ కూడా వెళ్ళాయి. వాళ్ళకి ఇదేం కర్మో అర్థం అవ్వలేదు. సో అలా ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ వెళ్ళడం వల్ల అక్కడైతే ట్రాఫిక్ పెరిగింది. ఇలా ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వెళ్ళటం, ఆమె ఇంటర్వ్యూని తీసుకోవటం, ఆమెతో మాట్లాడటం, ఆ వీడియోని తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం, ఆ వీడియోలను చూసి చాలామంది అబ్బా ఇక్కడ మంచి టేస్ట్ ఉంటుందేమో ఫుడ్, ఒకసారి అయినా వెళ్ళి చూద్దాం అనేసి ఎక్కడో చాలా దూరం నుండి, అలాగే హైదరాబాద్లో ఎక్కడో ఉంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్బీ నగర్లో ఉన్న వాళ్ళు, హయత్ నగర్లో ఉన్న వాళ్ళు కూడా పనిగట్టుకుని మాదాపూర్లోని ఆమె ఉన్న హోటల్ దగ్గరికి, ఆమె ఉన్న బండి దగ్గరికి వెళ్ళటము, ఫుడ్ టేస్ట్ చేయడానికి రావటము జరుగుతుంది. దానివల్ల విపరీతంగా అయితే ఆ ఏరియాలో ట్రాఫిక్ అయితే పెరిగింది. అదేంటి ఆమె పాపులర్ అయింది, ఆమె ఫేమస్ అయింది సోషల్ మీడియా వల్లే కదా, అలాగే మీడియా వల్లే కదా అంటారేమో. ఆమె ఇప్పటి వరకు బాగానే బతుకుతుంది. ఆమె 2011లో అక్కడ ఫుడ్ బిజినెస్ని స్టార్ట్ చేసింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా 14 ఏళ్ళుగా ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేదు. హ్యాపీగా తాపీగా బిజినెస్ అయితే నడుపుకుంటూ ఉంది, బాగానే సంపాదించుకుంటుంది, బాగానే బిజినెస్ అయితే రన్ అవుతుంది. కానీ ఎప్పుడైతే ఒక్కొక్క వీడియో సోషల్ మీడియాలో ట్రోల్ అయిందో, రెండు లివర్లు రెండు లివర్లు అనుకుంటూ ఏదైతే వీడియో ట్రోల్ అయిందో అప్పటి నుంచి ఆమెకి చిక్కులు అయితే వచ్చి పడ్డాయి భయ్యా. ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్ది యూట్యూబ్ ఛానళ్ళు ఆమె దగ్గరకు వచ్చాయి. మీ దగ్గర ఏమేమి వంటలు ఉన్నాయి, ఏమేమి కూరలు ఉన్నాయి, ఏమేమి ఫ్రైలు ఉన్నాయి, చికెన్ లివర్ ఉందా, మటన్ లివర్ ఉందా, అలాగే తలకాయ కూర ఉందా అనుకుంటూ ఆమె తలనైతే తిన్నారు. నిజం, ఆమె తలన తిని ప్రతి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఆమెకైతే మైండ్ పోయింది. సోషల్ మీడియాలో అలాగే యూట్యూబ్ ఛానల్లో, ట్విట్టర్లోను, ఇన్స్టాగ్రామ్లో ఏ వీడియో చూసినా కానీ ఆమె వీడియోలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. సో అంత ఘనంగా ఆమె దగ్గరికి చాలామంది సోషల్ మీడియా ప్రముఖులు, సోషల్ మీడియా ఛానళ్ళు, అలాగే యూట్యూబ్ ఛానళ్ళు వెళ్ళాయి అంటే మీరు అర్థం చేసుకోండి. రోజు ఆమె దగ్గరికి పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో యూట్యూబ్ ఛానళ్ళు వెళ్తూ ఉన్నాయి. సో దీనివల్ల కాస్త పాపులర్ అయిందన్నమాట నిజమే, కానీ అనవసరంగా ఆమెకైతే చిక్కులు అయితే వచ్చి ఏర్పడ్డాయి. ఎందుకంటే అది అసలే ఫుల్గా కమర్షియల్ ఏరియా, చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, చాలా బిజినెస్ నడిచే ఏరియా అది, చాలా కంపెనీలు ఉన్నాయి. సో అలాంటి ఏరియాలోకి ఇంత రద్దీ ఏర్పడటము, వందల కొద్దీ యూట్యూబ్ ఛానళ్ళు, వందల కొద్ది జనాలు అక్కడ గుమిగూడటం వల్ల ట్రాఫిక్ జామ్ అయితే విపరీతంగా ఏర్పడుతుంది. అది ఆ ఏరియాకే స్ప్రెడ్ అవడం కాకుండా దాని ప్రభావం అనేది చుట్టుపక్కల ఏరియాల వైపు కూడా ప్రభావం పడుతుంది. అందువల్లే పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. సో ఆమె వ్యాన్ అయితే తీసేసి పక్కన పడేశారు. మీరు ఇక్కడ వ్యాపారం చేయడానికి వీల్లేదు అంటూ బయటికి నెట్టేసినంత పనిచేశారు. సో ఆమె వ్యాన్ అయితే స్వాధీనం చేసుకున్నారు. సో ఆమె ఏం చేస్తుంది, సార్ నేనేం చేశాను సార్, వాళ్ళు వస్తుంటే నేను వద్దంటున్నానా, నేనేమన్నా రమ్మంటున్నానా, పని కట్టుకున్నట్టు ఫోన్లు చేసి రమ్మంటున్నానా అని ఆమె ప్రశ్నిస్తుంది. నిజమే, ఆమె ఎవరిని కూడా పిలవట్లేదు. సో ఆమె తప్పేమీ లేదు. సో మరి పోలీసులు తప్పు ఉందా అంటే పోలీసులు తప్పు కూడా ఏం లేదు భయ్య. ఎందుకు ఒక పోలీసు ఒక మాట చెప్తున్నారు, అక్కడ ఉన్న ట్రాఫిక్ పోలీసులు ఏమంటున్నారంటే వాస్తవానికి వాళ్ళు చేస్తున్న బిజినెస్ అనేది లీగల్ కాదు, వాళ్ళేమీ డబ్బులు కట్టడం లేదు, వాళ్ళేమి జిహెచ్ఎంసీకి ఆ డబ్బులు కట్టడం లేదు. సో అలాగే ఈమె కాదు, చాలామంది ఇలాగే ఫుడ్ బిజినెస్లు ఏర్పాటు చేసుకున్నాయి. ఫుట్పాత్ మీద చాలామంది బిజినెస్ ఏర్పాటు చేసుకున్నారు. కాకపోతే ఇదంతా ఇల్లీగలే. కాకపోతే మానవీయ కోణంలో చూసి మేము చూసి చూడనట్టు వదిలేస్తూ ఉంటాము. కాకపోతే ఒక బడ్డీ కొట్టు పెట్టుకున్నాడండి, ఒక 10 మంది వస్తుంటారు, వస్తుంటారు, పోతుంటారు, కొనుక్కుంటూ వెళ్తుంటారు, మేము పట్టించుకోము. కాకపోతే అక్కడ వందల కొద్దీ గుమిగూడి చుట్టుపక్కల ప్రాంతాలకైతే ఇబ్బందికర పరిస్థితి ఏర్పడినప్పుడు మేమేం చేయాలి, మేము ట్రాఫిక్ కంట్రోల్ చేయొద్దా? దానివల్ల దాని ఎఫెక్టు మిగతా వాళ్ళపై మీద కూడా పడుతుంది, అదొక న్యూసెన్స్గా ఏర్పడుతుంది. అందువల్ల మేము ఎంట్రీ ఇచ్చాం, మేము చేసిన దాంట్లో తప్పేం లేదు. ఈమె ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తుంది, మేము ఏనాడైనా ఆమెను ఇబ్బంది పెట్టామా? ఒకటి కాదు, రెండు కాదు, 14 ఏళ్ళుగా ఆమె ఇక్కడే వ్యాపారం చేస్తుంది. ఎప్పుడైనా ఆమెను మాత్రమే ఇబ్బంది పెట్టామా, మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఆమెను మాత్రమే ఇబ్బంది పెట్టామా అనేది పోలీసుల నుంచి వస్తున్న వర్షన్. నిజమే కదా, ఇన్నాళ్ళుగా పోలీసులు ఏ మాత్రం ఆమెను ఇబ్బంది పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టారు? ఎందుకయ్యా అంటే ఈ యూట్యూబ్ ఛానల్ అతి వల్ల. ఒకటి కాదు, వామ్మో బాబ్రే, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా రావటము, ఫోన్లలో వీడియో రికార్డ్ చేసుకోవటము, ఆమెతో మటన్ కర్రీ ఉందా, తలకాయ కర్రీ ఉందా అనుకుంటూ తల తినటం, ఆ వీడియోలు చేయటము చూసే వాళ్ళకైతే చాలా కంపరంగా ఉంది. ఇంకా ఏంటి అంటే నడి రోడ్డు మీదే బండిని పార్క్ చేసి తినటం, కారులో ఉండి తినటము, లొట్టలు వేసుకుంటూ తినటం, చాలా చిల్లరగా బిహేవ్ చేస్తున్నారు. అందువల్లే పోలీసులు అయితే ఎంట్రీ ఇచ్చారు. మొత్తానికైతే ఈ యూట్యూబ్ ఛానల్ అతి వల్ల ఆమె యమా పాపులర్ అయింది, అలాగే ఈ ఇబ్బందిని కూడా పడుతుంది. ఆమె భర్త కూడా ఒక మాట చెప్తున్నాడు, బాబు మీ వల్ల ఫేమస్ అయింది చాలు, మా మానాన్న మమ్మల్ని బిజినెస్ చేసుకోనండి, మా మానాన్న మమ్మల్ని వర్క్ చేసుకునేయండి, మీరు పని మానుకుని ఇక్కడికి రావద్దు, మమ్మల్ని వదిలేయండి అంటూ చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు. అలాగే మన కుమారి అంటూ కూడా అదే మాట చెప్తుంది, మేము మిమ్మల్ని రమ్మని పిలవలేదు, ప్లీజ్ దయచేసి మా దగ్గరికి రాకండి, ఇంటర్వ్యూలు అంటూ మమ్మల్ని మా దగ్గరికి రానివ్వకండి, మా నాన్న మమ్మల్ని బిజినెస్ చేసుకోనండి, ఏదో రోజు కూలి చేసుకునే వాళ్ళము అనేది ఆమె కూడా చెప్తూ వస్తుందన్నమాట. సో ప్లీజ్ ఎక్కడైనా ఆమె దగ్గరికి వెళ్ళటం యూట్యూబ్ ఛానల్ ఆపేయాలి. యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఏం పని పాట అయితే ఉండదు. సో వాళ్ళది ఒకటే పని, ఎవరైనా సోషల్ మీడియాలో సెలబ్రిటీ అవుతున్నారా, సోషల్ మీడియాలో ఏమైనా పాపులర్ అవుతున్నారా, ట్రోల్స్ ఏమైనా జరుగుతున్నాయా, సో అంటే వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. అంతేందుకు మన కుర్చీ తాత ఉన్నాడు కదా, కొద్ది రోజులు ఆయన మీద బతికేసాయి. అఫ్కోర్స్ తప్పట్లేదు, నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నా కూడా ఈ మాటలు అంటున్నానంటే కొన్ని చిల్లర యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఉన్నాయి, కొంచెం డిగ్నిటీగా ఫాలో అవుతూ చేసే వీడియో యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, అలాగే చిల్లరతో చేసే యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నాయి. వాటిని మాత్రమే నేను అంటున్నా. కుర్చీ తాతని ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఆయన కొన్నాళ్ళు సోషల్ మీడియా సెలబ్రిటీలు చేశాయి. ఆ తర్వాత బర్రెలకని టార్గెట్ చేసుకున్నాయి. బర్రెలక్క దగ్గరికి వెళ్ళటము, పౌలోమని అక్కడికి వెళ్ళటం, కొల్లాపూర్ వెళ్ళటము, ఆమెతో కూర్చోబెట్టడం, గంటల కొద్ది కూర్చోబెట్టడం, ఇంటర్వ్యూలు చేయటము, ఆమె ఉన్న హోటల్, ఆమె ఉన్న పరిస్థితులు ఇంటర్వ్యూ చేయటము. సో మొత్తానికైతే ఆమె టార్గెట్ చేసుకుని కుప్పలు కుప్పలుగా యూట్యూబ్ ఛానల్స్ అయితే కొల్లాపూర్ వెళ్ళిపోయాయి. ఆమెని యాక్చువల్లీ ఆమె పనిని ఆమెను చేసుకుని ఇస్తే ఆమె ఊరూరా ఇంకొంచెం తిరిగేది, ప్రజలతో కమ్యూనికేట్ అయ్యేది, ఇంకొన్ని ఎక్కువ ఓట్లు వచ్చాయి. మొన్న 5,000 ఓట్లు వచ్చాయి అనుకుంటా, అంతకుమించి ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చాయి. కానీ ఆమె పనిని ఆమె చేసుకునేయకుండా అడ్డుపడ్డాయి. అందువల్లే ఆమెకు వచ్చిన ఓట్లు అనేది 5,000 సంఖ్య దగ్గరే ఆగిపోయింది. అదే ఆమె పనిని ఆమె చేసుకుని ఇస్తే కనుక ఇంకొంచెం మంచి ఓట్లు అయితే ఆమెకు దక్కాయి. సో బర్రెలకను కొన్ని రోజులు వాడుకున్నాయి. ఆ తర్వాత పల్లవి ప్రశాంత్, అతన్ని కూడా చాలా రోజుల వరకు కూడా యూట్యూబ్ ఛానళ్ళు, మీడియాలు చాలా వరకు వాడుకున్నాయి. ఎవరైతే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంటారో వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళతో ఇంటర్వ్యూలు తీసుకోవటము, వాళ్ళతో ఇంటర్వ్యూలు తీసుకోవడానికి ఎగబట్టము, కుప్పలు కుప్పలుగా వెళ్ళటము, ఇదంతా కూడా అవసరం భయ్యా, ఎందుకు? సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఒకటి. ఇంకోటి వాళ్ళ వ్యాపారాలని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ kumari aunty ఉంది, ఆమె మానాన్న ఆమెను వర్క్ చేసుకుని పోయేది కదా, ఏదో ఒక 4 రూపాయలు సంపాదించుకునే ఒక వ్యాపారి, ఆమె సగటు వ్యాపారి. ఎందుకు ఇప్పుడు అందరి దృష్టిలో పడేలా చేశారు? వెళ్ళిన ఛానలే వెళ్ళటము, వెళ్ళిన ఛానలే వెళ్ళటము, మళ్ళీ ఇంటర్వ్యూలు తీయడం ఏం అవసరమా? తలనొప్పి కాకపోతే ఎందుకు? ఇప్పుడు ఆమె పరిస్థితికి కారణం ఎవరు? ఇప్పుడు ఆమె రోడ్డున పడింది ఎవరు? ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఏమైనా వెళ్ళి ఆమెకు మద్దతుగా ఏమైనా ధర్నాలు రాస్తారోకోలు చేస్తాయా? ఏం చేయవు. పైగా ఆమె రోడ్డున పడిన తర్వాత ఆమె వీడియోలు తీసుకొని యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటున్నాయి, అంతే, అసలు చిల్లర. సో మొత్తానికైతే ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైతే ఆమె నడి రోడ్డు మీద పడింది. సో ఇక మీదటైతే యూట్యూబ్ ఛానళ్ళు అక్కడికి వెళ్ళకుండా ఉండటము ఇవన్నీ చేస్తే కాస్త ఆమె ప్రశాంతంగా వర్క్ చేసుకుంటుంది. పోలీసులు అయితే ఒకటే తేల్చారండి, ఏమని, మీరైతే మీ మానాన వర్క్ చేసుకోవచ్చు, మీ మానాన మీరు బిజినెస్ చేసుకోవచ్చు, కాకపోతే ఇంటర్వ్యూలు అంటూ ఎవడైనా వస్తే కనుక మేము ఊరుకోం. ఇంటర్వ్యూలు తినడానికి వచ్చిపోతే మాత్రం ఇబ్బంది లేదు ఎవరు కూడా, కానీ ఇంటర్వ్యూలు అంటూ కెమెరాలు పెట్టుకొని తిరుగుతూ ఇక్కడికి నానా రచ్చ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇక మీదటైతే ఆ వేషాలు అయితే చెల్లవు, జస్ట్ మీ మానాన మీరు బిజినెస్ చేసుకునేది పోలీసులు తేల్చి చెప్పారు. సో ఇది ఇష్యూ. సో ఇక మీదటైనా యూట్యూబ్ ఛానల్ అక్కడికి వెళ్లకుండా ఉంటే చాలా బెటరు, ఆమెకి అదే మీరు చేసే మేలు లాంటి. సో ఇక మీదట ఇవి kumari aunty గారే కాదు, ఇప్పుడు kumari aunty గారు ఒక మిస్టేక్ అయితే చేశారు. ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఫేమస్ అవుతున్నారో ఆమె ఎందుకో కాస్త ఒక రకంగా ఫీల్ అయ్యారు, నేను ఒక సెలబ్రిటీ అన్న ఫీల్ అయ్యారు. అందువల్ల వచ్చిన ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ అయితే మొదలుపెట్టారు. సో ఇక మీదట ఎవరైనా కానీ అలా ఫేమస్ అవుతున్న క్రమంలోనే గుర్తించి కాస్త ఇదేదో మంచి కాదు, ఇది చెడుకే ఒక ఉపద్రవం అయితే ముంచుకొస్తుంది అని గుర్తించి ఆ చిల్లర యూట్యూబ్ ఛానల్ని కాస్త దూరం పెడితే చాలా బెటరు. సో మొత్తానికైతే ఇది ఒక గుణపాఠం లాంటిది. ఇలాంటి వీడియోల వల్ల, ఇలాంటి ట్రోల్స్ ద్వారా వచ్చే ఫేమస్ అనేది చాలా చేటై తెస్తుంది అనేది ఒక ఉదాహరణ అనేది kumari aunty గారి ఉదంతం అనేది తెలియజేస్తుంది. సో ఇదండి kumari aunty గారి కాంట్రవర్సీకి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.